జై Sriram, welcome to Divyasri kitchen. అసలు శ్రీరామనవమి సందర్భంగా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. అయితే ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఊర్లో నర్సరావుపేటలో అసలు ఎంత బాగా, అసలు ప అచ్చంగా చెప్పాలి అంటే స్వచ్ఛమైన పల్లెటూరులో పచ్చని చెట్ల మధ్య తాటాకు పందిట్ల మధ్యలో స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా అయిందండి.
చెట్ల.
అసలు ఎంత బాగా అనిపించిందంటే నిజంగా పూర్వం మన పెద్దవాళ్ళ పెళ్ళిళ్ళు కూడా ఇలాగే జరుగుంటాయేమో అనిపించింది. నిజంగా ఒక మంచి పల్లెటూరులో అంటే జరిగింది కళ్యాణము. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ మీ అందరి కోసం కూడా చూపిస్తున్నాను. ఇట్లాంటివి మన సిటీల్లో మనం చూడలేం కదా. ఎంతసేపు ఒక టెంట్ వేసి అక్కడ ఉత్సవ విగ్రహాలని పెట్టి కళ్యాణం జరుపుతారు, అది కూడా చాలా బాగుంటుంది. కానీ ఇట్లా పల్లెటూరులో జరిగేది ఏదైనా కూడా కళ్ళకి ఎంత అందంగా ఉంటుందో మనసుకు కూడా అంతే ప్రశాంతంగా ఉంటుంది.
బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనస్పన్నో
ఈ గుడి అయితే చాలా అంటే చాలా పురాతనమైన దేవాలయము. కొంచెం చిన్నగానే ఉంటుంది, కానీ లోపల నుంచి స్వామివారి మూర్తిని అయితే బయటకు తీసుకొచ్చి ఒక స్టేజ్ లాగా వేసి అట్లా కళ్యాణం చేయడం లాంటివి ఉండవన్నమాట. ఎంతసేపు ఆ గుడి నుంచి స్వామివారిని బయటకు తీసుకురావడం అనమాట. ఆ గుళ్ళోనే ఎంతమంది పడతారో అంతమంది తోడే అక్కడ కళ్యాణం జరుపుతూ ఉంటారనమాట. మిగతా వాళ్ళంతా కూడా చుట్టూ అలా నిలబడి చూస్తూ ఉంటారు స్వామివారి కళ్యాణాన్ని. అయితే ఇక్కడ కళ్యాణం నాకు చాలా బాగా అనిపించింది. మనము కళ్యాణము మన దగ్గరలో ఎక్కడైనా మన కాలనీలో ఒక నాలుగు కాలనీలు కలిపి ఒక కళ్యాణం చేస్తూ అక్కడక్కడ గుళ్ళలో చేస్తూ ఉంటారు. మనకు చూడ్డానికి కొంచెం దూరంలో ఉంటుంది, అంత దగ్గర నుంచి మనం స్వామివారి కళ్యాణం చూడలేం కదా. కానీ ఇక్కడ మాత్రం మన చేతుల మీదుగా స్వయంగా మన తోటే అన్నీ కళ్యాణానికి సంబంధించిన ప్రతీది మన చేతితోటే చేపిస్తారనమాట. అదొకటి బాగా నచ్చింది నాకు. అండ్ చూడ్డానికైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది.
సుమతే పూర్ణేందు బింబాననా సీతాలోకనుతేన భవతా సావధాన శ్రీ లక్ష్మీనారాయణస్య సావధాన.
ఇక్కడ స్వామివారికి అమ్మవారికి జీలకర్ర బెల్లం అయితే పెట్టారనమాట. అండ్ దీని తర్వాత చక్కగా స్వామివారి కళ్యాణం అయిపోయిన తర్వాత నాకు ఇక్కడ ఒకటి చిత్రంగా అనిపించింది. మనం ఎక్కడైనా కూడా స్వామివారికి తలంబ్రాలు కొంచెం పసుపు వేసి, అంటే ఆవు నెయ్యి కానివ్వండి లేదంటే నువ్వుల నూనెలు కానివ్వండి వేసి స్వామివారి తలంబ్రాలు కలుపుతాం కదా. ఇక్కడ పసుపు లేకుండా మామూలుగా బియ్యంలో కొన్ని పూలు కలిపేసి స్వామివారికి తలంబ్రాలుగా పెట్టారంట. అండ్ నేనైతే ఇది ఎక్కడ చూడలేదు, ఇక్కడ ఇక్కడే ఫస్ట్ టైం చూడటము. అండ్ ఇలా స్వామివారి కళ్యాణం అయిపోయిన తర్వాత స్వామివారికి తలంబ్రాలు కూడా సమర్పించేసుకున్నారు. నాకు ఇది చాలా బాగా అనిపించింది. మన చేతితోటి అన్నీ చేపిస్తూ ఉంటే అదొక చక్కనైన అనుభూతి అని చెప్పాలి. ఎక్కువ శాతం ఏ ఎక్కడైనా కూడా స్వామివారి అమ్మవారి కళ్యాణం అయినప్పుడు దాదాపుగా అయ్యవార్లు అన్నీ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ స్వయంగా మన చేతులతో చేపించడం అదొకటి బాగా అనిపించింది నాకు. అండ్ ఇక్కడ స్వామివారికి అయితే ఇక్కడ తలంబ్రాలు వేస్తున్నారు చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. దగ్గర నుంచి చూడడం ఇంకా బాగా అనిపిస్తుంది. ఇలా స్వామివారి కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ భోజనాలు కూడా ప్రిపేర్ చేస్తారు. అఫ్కోర్స్ ఎక్కడైనా కూడా ఏ దేవాలయంలోనైనా ఏ కాలనీలో అయినా ఎక్కడైనా స్వామివారి కళ్యాణం అయిపోయిన తర్వాత భోజనాలు కూడా పెడతారు కదా. ఇక్కడ వెయ్యికి వెయ్యి మందికి పైగా అన్నదానం చేస్తారనమాట. అండ్ స్పెషల్ అట్రాక్షన్ ఏంటి అంటే ఇక్కడ పూర్ణం బూరెలు చాలా బాగా తయారు చేస్తున్నారు. పూర్ణం బూరెలు అండ్ ఐస్ క్రీమ్తో సహా మనకి ఎనిమిది తొమ్మిది ఐటమ్స్ ఉంటాయన్నమాట. అండ్ మనం నార్మల్గా కొన్ని పెళ్ళ పెళ్ళిళ్ళలో ఈ ఈ జనరేషన్ పెళ్ళిళ్ళలో చూస్తూ ఉంటాం కదా, ఎలాగైతే భోజనాలు ఉంటాయో అదేవిధంగా స్వామివారి కళ్యాణం తర్వాత కూడా చక్కగా పప్పు, ఆలు, ఒక రెండు మూడు రకాల కూరలు, ఒక స్వీటు, ఒక హాటు ఇలాగా చక్కగా భోజనం పెట్టారనమాట. అండ్ ఇంకొకటి ఎక్కువగా నచ్చింది ఏంటి అంటే మనము ఈ మధ్య చూస్తున్న ఈ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి స్వామివారి కళ్యాణం జరిగిన మామూలుగా పెళ్ళిళ్ళు ఎవరైనా చేసుకుంటున్నా కూడా ఒక బఫే సిస్టమ్ ఉంటుంది కదా, నిలబడి చిప్పలు చేతిలో పట్టుకొని తింటూ వెళ్తూ ఉండాలి కదా. అలా కాకుండా చక్కగా అందరినీ కూర్చోబెట్టి ఇక్కడ భోజనం అయితే పెట్టారనమాట. నాకు అది చాలా అంటే చాలా బాగా నచ్చింది. మన చేతిలో చిప్ప పట్టుకొని ఇంకా అక్కడికి ఇక్కడికి ఆ ఇంటికి ఈ ఇంటికి తిరిగే పని లేకుండా వాళ్ళే మన దగ్గరకు వచ్చి, పూర్వం మన అమ్మమ్మలు అమ్మల పెళ్ళిళ్ళలో ఎలా వడ్డించే వాళ్ళో అలా అందరికీ వడ్డిస్తూ పెట్టారనమాట. ఇలా వంటలన్నీ అయిన తర్వాత వడపప్పు పానకము చేసిన వంటలన్నీ స్వామివారికి నివేదించిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా చక్కగా కూర్చోబెట్టి ఆకేసి వడ్డించి పెట్టారు. ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. రెండో విషయం, ఒకటి మన చేతుల మీదుగా స్వామివారి కళ్యాణం అన్ని పనులు చేయించడం, రెండోది చక్కగా అందరినీ కూర్చోబెట్టి భోజనం పెట్టడం. అండ్ మీకు ఏది నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇట్లా భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత సాయంత్రం అయితే ఇక్కడ ఊరేగింపు ఉంటుందన్నమాట. ఎక్కడనైనా ఊరేగింపు స్వామివార్లని అంటే ఉత్సవమూర్తుల్ని పల్లకీలో ఊరేగిస్తూ ఉంటారు కదా, ఇక్కడ అలా కాదండి. అసలు దేవుళ్ళని గేటు బయటకు కూడా తీయరనమాట. ఇట్లా ఒక పల్లకి రెడీ చేసి అందులో అఖండ దీపం ఉంటుంది కదా, అఖండ దీపాన్ని పెట్టి ఒక శ్రీరామచంద్రమూర్తి పట్టాభిషేకం పటాన్ని పెట్టి ఊరేగిస్తూ ఉంటారనమాట. అండ్ యాజ్ యూజువల్గా అందరూ మనము ఉత్సవమూర్తులు మన ఇంటి ముందుకు వస్తే హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి ఎలాగైతే స్వామివారిని ఆహ్వానిస్తామో అదేవిధంగా మేళ తాళాలతోటి ప్రతి ఇంటి ముందుకు ప్రతి ఒక్కరూ అలాగే రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. అదొకటి కొంచెం వెరైటీగా అనిపించింది. అంటే స్వామివార్లను బయట తీయకుండా పొలిమేరలను దాటించొద్దు అంటే పెళ్ళైన వారిని కొంతమందిని పొలిమేర దాటించొద్దు అని అంటూ ఉంటారు కదా నార్మల్గా మనుషులకు పెళ్ళైతే, ఇలాగ స్వామివార్లకు కూడా దిష్టి తాకుతుందన్న ఉద్దేశంతో తీయట్లేదేమో అని నాకు అనిపించింది.
ఇలా అఖండ దీపాన్ని అయితే తీసుకెళ్తూ ఉంటారు. ఎవరింటి ముందుకు వస్తుందో వాళ్ళు కొంచెం నూనె అందులో వేసి వాళ్ళు కూడా దీపారాధన చేసినట్టుగా అవుతుంది కాబట్టి అలాగా రిసీవ్ చేసుకుంటారనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.